10th class అయిపోయింది, పిల్లల్ని ఇంటర్లో ఏ కాలేజీలో చేర్పించాలి అని అయితే అనుకుంటా ఉంటాం కదా. ఎందుకంటే పోయిన సంవత్సరం మేము కూడా పడ్డాం కాబట్టి చెప్తున్నా మీకు. ప్రతి ఒక్క తల్లిదండ్రి పిల్లల్ని పెద్ద పెద్ద కాలేజీలో చూడాలని కోరిక ఎవరికైనా ఉంటది కదా. అప్పు తెచ్చినా సరే పిల్లల్ని పెద్ద పెద్ద కాలేజీలో వేయాలని చూస్తాం కదా. మన కోరికలు, మన ఇష్టాలు, మన ఆశలు పిల్లల మీద రుద్దొద్దు. వాళ్ళు ఉండగలరా లేదా అదైతే ఖచ్చితంగా అడగండి. కాలేజీ నుంచి చేర్పిస్తాం కదా, ఫస్ట్ ₹1,00,000 ఖచ్చితంగా అయిపోతాయి మనకి. ఇంకా తర్వాత పిల్లలు ఉండలేము అన్నప్పుడు మటుకు మనకు సగానికి సగం కూడా రాదు. ఆలోచించి అయితే వేయండి పిల్లల్ని పెద్ద పెద్ద కాలేజీలో. పిల్లల్ని కూడా ఒకసారి అడిగి చూడండి, మీరు ఉండగలరా లేదా అని. మేమైతే మా అమ్మాయిని అడిగే వేసాము, ఉండగలవా లేదా అమ్మ, ఉండే పని అయితేనే వేస్తాము, అంత దూరము అంత పెద్ద కాలేజీలు అని చెప్పాము. సరే అయితే ఉంటానని అన్నింది. ఈ మధ్య బాగా చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద కాలేజీలో జరుగుతున్నాయి. పిల్లలు ఇంట్లో చెప్పుకోలేక అక్కడ కాలేజీలో ఉండలేక అక్కడే ప్రాణాలు వదిలేస్తున్నారు. కొద్దిగా చూసి అయితే పిల్లల్ని కాలేజీలో చేర్పించండి. చాలా మంది పిల్లల పేరెంట్స్ కూడా మా అమ్మాయిని బాగా మెచ్చుకుంటారు, మీ అమ్మాయి అయితే ఏ బాధ పెట్టుకోకుండా బాగుంటుందని.